పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఆగస్టు సెప్టెంబర్లో ఎక్కువ వర్షాలు, ప్రైవేటు వాతావరణ సంస్థ స్కైమెట్ అంచనా. సీజన్ ఆశాజనకమంటున్న ఇంగ్లాండ్ శాస్త్రవేత్త. ఐఎండీ బులెటిన్ వచ్చే వారం విడుదల. ఏ నెలలో ఎంత వర్షపాతం అంటే వ్యవసాయ రంగానికి, దేశ ఆర్థిక వ్యవస్థకు మేలు చేసే నైరుతి రుతుపవనాల సీజన్లో ఈసారి సాధారణ వర్షపాతం నమోదవుతుందని ప్రైవేటు వాతావరణ సంస్థ స్కైమెట్ అంచనా వేసింది. దీర్ఘకాల సగటు 96 నుంచి 104 శాతంలో 103%, 5% అటు ఇటుగా వర్షపాతం నమోదు కానుందని ప్రకటించింది. దీర్ఘకాల సగటు అంటే జూన్ నుంచి సెప్టెంబర్ వరకు గత 4 నెలల నైరుతి సీజన్లో 865.6 మిల్లీమీటర్ల వర్షపాతం కురవాలి. అయితే 895 మిల్లీమీటర్ల వర్షపాతం కురుస్తుందంటూ రైతాంగానికి స్కైమెట్ తీపి కబురు అందించింది. ఇంకా యూకే, యునైటెడ్ కింగ్డమ్ వాతావరణ శాఖ European Centre for Medium Range Weather Forecast అంచనా మేరకు భారతదేశంలో సగటు అంతకంటే ఎక్కువ వర్షపాతం కురుస్తుందని యూకే వర్సిటీ ఆఫ్ రీడింగ్లో National Centre for Atmosphere Science శాస్త్రవేత్త అక్షయ డియోరాన్ వెల్లడించారు. కాగా నైరుతి రుతుపవనాల సీజన్కు సంబంధించి ముందస్తు అంచనా బులెటిన్ను భారత వాతావరణ శాఖ ఐఎండీ వచ్చే వారం విడుదల చేయనుంది. గత ఏడాది డిసెంబర్లో పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడిన లానినా ప్రస్తుతం బలహీనపడుతుంది. ఈ నెలలో తటస్థ పరిస్థితులు ఏర్పడి ఆగస్టు వరకు కొనసాగుతాయని అంతర్జాతీయ వాతావరణ సంస్థలు ఇప్పటికే అంచనా వేశాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ నైరుతి సీజన్లో ప్రతికూల ఫలితాలు ఇచ్చే ఎల్ నినో రాదని ఇప్పటికే ఐఎండీ స్పష్టం చేసింది. దీనికి తోడు ప్రస్తుతం హిందూ మహాసముద్రంలో తటస్థంగా ఉన్న Indian Ocean Dipole IOD June కల్లా పాజిటివ్ దశకు చేరుకుంది. పసిఫిక్ మహాసముద్రంలో తటస్థ పరిస్థితులు, హిందూ మహాసముద్రంలో జూన్ నాటికి వచ్చే పాజిటివ్ దశ వల్ల రానున్న నైరుతి రుతుపవనాల సీజన్లో దేశంలో సాధారణ వర్షపాతం నమోదవుతుందని స్కైమెట్ పేర్కొంది. జూన్, జూలై కంటే ఆగస్టు, సెప్టెంబర్ నెలలో ఎక్కువ వర్షాలు కురుస్తాయని వివరించింది. పశ్చిమ కనుమలు, దక్షిణ భారతదేశంలో మంచి వర్షాలు కురుస్తాయి. నైరుతి సీజన్లోనే కోర్ ఏరియా గుర్తించే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో సమృద్ధిగా వర్షాలు కురవనున్నాయి. పశ్చిమ కనుమల వెంబడి అంటే కేరళ, కోస్తా కర్ణాటక, గోవాలో అధిక వర్షపాతం, ఈశాన్య రాష్ట్రాలు, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఇతర కొండ ప్రాంతాల్లో సాధారణ కంటే తక్కువ వర్షపాతం నమోదు కానుంది. జూన్లో సాధారణ వర్షపాతం 165.3 మిల్లీమీటర్లు కురవాల్సి ఉండగా 159 పాయింట్ అంటే 96%, జూలైలో 280.5 మిల్లీమీటర్లకు గాను 286.1 మిల్లీమీటర్లు 2% ఎక్కువగా, ఆగస్టులో 254.9కి 275.3 అంటే 8% ఎక్కువ, సెప్టెంబర్లో 167.9కి 174.6 మిల్లీమీటర్ల వర్షపాతం 4% ఎక్కువ నమోదవుతుందని అంచనా వేసింది. జూన్లో కేరళ, కర్ణాటక, కొంకన్, గోవాలో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం, మధ్య భారతంలో సాధారణం, జూలైలో పశ్చిమ కనుమల్లో సాధారణం కంటే ఎక్కువగా, అసోం, అరుణాచల్ ప్రదేశ్లో తక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఆగస్టులో మధ్య, తూర్పు భారతంలో సాధారణం కంటే ఎక్కువగా, దక్షిణ, ఉత్తర భారతాల్లో సాధారణంగా, సెప్టెంబర్లో పశ్చిమ కనుమలు, మధ్య భారతంలో సాధారణం కంటే ఎక్కువగా, కోస్తాంధ్ర, తమిళనాడు, కొంకన్, దక్షిణ గుజరాత్లో తక్కువ వర్షపాతం నమోదవుతుందని స్కైమెట్ అంచనా వేసింది. ఎల్నినో రాకపోతే భారత్లో నైరుతి సీజన్ ఆశాజనంగా ఉంటుందని అక్షయ డియోరాన్ వెల్లడించారు. ఈ ఏడాది నైరుతి సీజన్లో ఎల్నినో రాదని ఐఎండీ ఇప్పటికే పేర్కొన్న నేపథ్యంలో వచ్చే వర్షాకాలంలో మంచి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.